జులై ఇరవైవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడుతుంది. ఇక జులై ఇరవైవ తారీఖు ఆదివారం సాయంత్రం ఆరు తర్వాత ఈ యొక్క dhanassu రాశి వారి గురించి ఎలాంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
nippulanti nijam అనేది బయటపడుతుంది. dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరికి ఎలాంటి గోచారం నడుస్తూ ఉంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కాస్త శని దోషాలు, శని ప్రభావాల వల్ల మధ్యస్థమ ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. వీరికి కష్టపడితే, అతి కష్టపడితేనే తప్ప ఫలితం అనేది లేదు అని గుర్తుపెట్టుకోండి. చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఒక పని చేయాలి అన్నా లేదా ఏదైనా ఒకటి సాధించాలి అన్నా ఈ dhanassu రాశి వారికి శని ప్రభావాలు అంటే దుష్ప్రభావాలు అధికంగా ఉన్నాయి. తద్వారా వీరు కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కొన్ని కష్టాలను ఎదుర్కొన్నా సరే కానీ రాబోయే రోజులు మాత్రం చాలా మంచి ఫలితాలు అనేవి వీరికి ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో వీరికి అదృష్టం అనేది అధికంగా ఉండబోతూ ఉంది. రాబోయే రోజుల్లో వీరికి ఉన్నటువంటి అంటే ఇంకాస్త మంచి, అంటే వీరికి ఒక బిజినెస్ ఉంది అనుకోండి, అది ఇంకా మంచి పొజిషన్లో ఉంటుంది. ఒక వ్యాపారం ఉంది అనుకోండి, అది ఇంకా మంచి మంచిగా సాగుతుంది. కానీ రాబోయే రోజుల్లో ప్రస్తుతం అయితే కొన్ని కష్టాలను ఎదుర్కోవటం తప్పదు. దానితో పాటు కొన్ని నిప్పులాంటి నిజాలు కూడా బయటపడతాయని గుర్తుపెట్టుకోండి. అంటే కొన్ని నిప్పులాంటి నిజాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇవన్నీ ఎందుకు కష్టాలు, ఇంత సమస్య ఎందుకు, తెలుసో తెలియకో చేసిన చిన్న పొరపాటుకి ఇంత పెద్ద శిక్ష ఎందుకు అని కూడా బాధపడుతూ ఉంటారు. నిజానికి మీరు ఏ పొరపాటు చేయకపోయినా, తెలిసి తెలిసి ఏ తప్పు చేయకపోయినా మీకు కష్టాలు అధికమవుతూ ఉంటాయి. కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు తెలిసి చేయకపోయినా సరే కానీ సమస్యలు కొన్ని ఎదుర్కోవలసి వస్తుంది. శనిదేవుని యొక్క దుష్ప్రభావాల వల్లే ఇలా మీరు కష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు. అందువల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది పొందటం కోసం మీరు చేయవలసిన పరిహారాలను కూడా తెలుసుకుందాం. దానితో పాటు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదైనా ఒక అవకాశం ఇలా వచ్చినట్టే వస్తుంది, అలా వెళ్ళిపోతుంది, ఇలా రావటం అలా వెళ్ళటం, ఇలానే అనుక్షణం కూడా మీకు సమస్యలు మొదలవుతూ ఉంటాయి. వచ్చినట్టే వస్తూ వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే మీ చేతి దాకా వచ్చి చేజారిపోతూ ఉంటాయి. ఇలా ఎన్నో అవకాశాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎన్నో సమస్యలు కూడా వస్తూ ఉంటాయి శనిదేవుని దుష్ప్రభావాల వల్ల. ఇక మీ నుండి ఒక అంటే ఒక మంచి అంటే ఒక nijam telusthundi. ఆ nijam ఎలాంటిదైనా సరే కానీ ఆ nijam మాత్రం వీరికి తెలియటం వల్ల కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. అది చిన్న పొరపాటి కావచ్చు, కానీ వీరికి చిన్న పొరపా వీరు చిన్న పని అని వీరికి తెలుసు, ఎదుటి వారికి తెలుసు. కానీ ఇక వీరిని నిందించే వారికి అది చిన్న పొరపాటి అని అర్థం అవ్వదు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారు కొంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి అని మర్చిపోవద్దు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు శని దోషాలను ముందుగా తొలగించుకోవాలి. అంటే శని దోషాలను తొలగించుకోవాలి అంటే వీరు ఏం చేయాలో తెలుసుకుందాం. శని దోషాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రతి శనివారం అలానే ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు నవగ్రహాలను పూజించండి. తొమ్మిది గ్రహాలను పూజించటం వల్ల మీకు ఉండే ప్రతి సమస్య తొలగిపోతుంది. తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. అంతేకాదు ముఖ్యంగా శనిదేవునికి నల్లటి నువ్వులను సమర్పించి నల్లటి నూనె అంటే నువ్వుల నూనెతో శనిదేవుణ్ణి దీప అభిషేకించినా పర్లేదు, లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసినా పర్వాలేదు. ఇలా చేయటం వల్ల dhanassu రాశి వారికి శని ప్రభావాలు, శని దోషాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అదృష్ట యోగం అనేది కలుగుతుంది. దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం అయితే మంచి పొజిషన్లో ఉండబోతూ ఉన్నారు. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యి మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. మీరు ఏదైనా దాచిన రహస్యాలు, నిజాలు ఈ సమయంలో బయటపడుతూ ఉంటాయి. మీరు రహస్యంగా దాచుకున్న డబ్బుని కూడా తప్పని పరిస్థితుల్లో బయటికి తీయవలసి వస్తుంది. మీరు రహస్యంగా దాచుకున్నటువంటి సొమ్ము కావచ్చు, అలానే డబ్బులు కావచ్చు, అవి ఈ సమయంలో బయటికి తీయాల్సి రావచ్చు. ఇక ఆ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకసారి బయటికి తీశారు అంటే తిరిగి ఆ డబ్బు మళ్ళీ మీ చేతికి రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా మీరు ఏవైనా రహస్యంగా ఉంచాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అంటే మీరు అవి బయటికి తీయొచ్చా లేదా అనేటటువంటి దానిపైన దృష్టిని పెట్టండి. అలా మీరు దృష్టిని పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మీరు కొంతవరకు తగ్గించుకోవచ్చు, తప్పించుకోవచ్చు కూడా, కొన్నిటి కొన్ని సిచ్యువేషన్స్ నుంచి తప్పించుకోవచ్చు. అయితే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి నిప్పులాంటి నిజం అనేది ఇలాంటిదే telusthundi. మీరు ఎప్పటి నుండో ఒక అంటే రహస్యంగా మీరు ఎంతో కష్టపడి కొంత డబ్బుని పోగు చేసుకొని బంగారం కొనటం, భూములు కొనటం, ఇంట్లో వారికి తెలియకుండా మీరు దాచుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. అలా మీరు చేయటం వల్ల మంచిదే, కానీ కొన్నిసార్లు అలా మంచిగా డబ్బుని దాచి దాచుకొని మీరు మంచి పనులకే చేసినప్పటికీ అవి ఇంట్లో వారికి telusthundi. తెలియకుండా, ఎవరికీ తెలియకుండా డబ్బుని దాచారు అనుకోండి, అది ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే గనక మీకు అన్నీ బాగుంటాయి. రాబోయే రోజులు ఇంకా మంచిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం కంటే కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను మీరు పొందుతారు. ఇప్పుడు కాస్త శని ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి, శని దోషాలు కాస్త ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయం కంటే కూడా రాబోయే రోజుల్లో కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎలాంటి నిప్పులాంటి nijam telusthundi అని. వీరు చాలా మొండి, అంటే ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా కూడా అది సాధించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచన అనేది వీరిని ఎక్కడికైనా తీసుకువెళ్తుంది. అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. గోచారం అనేది వీరికి సమయమైతే చాలా అనుకూలంగా ఉంది. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కాస్త ముందడుగుతో ముందు చూపుతో ఆలోచించాలి. రాబోయే సమస్యలను దృష్టిలో పెట్టుకోవాలి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అలా మీరు ఎంత అంటే ముందు చూపుతో ఉంటే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి నిజాలు బయటపడతాయి. జులై ఇరవైవ తారీఖు అలానే ఆదివారం రోజున నిప్పులాంటి nijam ఎలా బయటపడుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.